హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను శ్రావణ మాసం కోసం పూజ మందిరంని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, పూజ వస్తువులు ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది, ఎలా సర్దుకున్నాను అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈరోజు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. నేను ఇంకా పూజ సామాన్లు ఎలా సర్దుకున్నాను అన్నదైతే. ఇక ఈ శ్రావణ మాసంలో అయితే ప్రతిరోజు పండగనే కదండి, పండగ వాతావరణంలానే ఉంటుంది కదా. ఇక వరలక్ష్మి వ్రతం కూడా దగ్గరకు వచ్చేసింది, ఇంకా త్రీ ఫోర్ డేస్ మాత్రమే ఉంది కదా. ఇక అరేంజ్మెంట్స్ ఎలా చేసుకుంటున్నారు? ఇక నేను కూడా చిన్నగా వరలక్ష్మి వ్రతంకి సంబంధించి అయితే పనులు అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇంట్లో క్లీనింగ్ సంబంధించి అయితే ఇక శ్రావణ మాసం స్టార్ట్ అవడానికి ముందే క్లీనింగ్ అంతా చేసుకుంటాం కదా. ఇక క్లీనింగ్ పనులు పక్కన పెడితే ఇక వరలక్ష్మి వ్రతంకి సంబంధించినవి కొన్ని కొన్ని ఏమైనా ముందు సిద్ధం చేసుకోవాల్సినవి ఉంటాయి కదా, వాటికైతే ప్రిపరేషన్స్ ఇస్తున్నాను. ఇక అవే చూస్తూ ఉన్నాను అనమాట. ఇక ఇప్పుడైతే నేను పూజ మందిరంలో ఇక ఇవన్నీ ఎలా సర్దుకున్నాను శ్రావణ మాసంలో పూజల కోసం, అంటే అటు ఇటు ఇబ్బంది పడకుండా ఒకటే ప్లేస్లో అంటే ఒక బాక్స్లో అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. ఒక బాక్స్లో అంటే ఇవి సపరేట్ సపరేట్ ఉన్నాయి కాబట్టి ఇక ఏం కలవు అనమాట, మూతలు కూడా సపరేట్గా ఇచ్చి ఉన్నాయి. ఇక ఈ విధంగా అయితే ఒక దాంట్లో చిట్టి గాజులు, ఒక దాంట్లో కాయిన్స్, ఇంకో దాంట్లో వత్తులు, ఇంకో దాంట్లో హారతి కర్పూరము అలా పెట్టుకున్నానండి. ఇక ఈ ఒత్తులు కూడా ఇలా సపరేట్గా అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉండాలి కదా. ఒకవేళ మళ్ళీ అదొక దగ్గర ఇదొక దగ్గర పెట్టేస్తే ఎలా అనేసి అని ఇంకా ఇలా అయితే ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా అదేవిధంగా ఇంకో బాక్స్లో అయితే హారతి కర్పూరం పెట్టుకున్నాను. ఈ హారతి కర్పూరంలోనే పక్కనే చిన్న బాక్స్ ఉంది కదా, ఆ చిన్న బాక్స్ వచ్చేసాం పచ్చకర్పూరం అనమాట. స్వామివారికి అలాగే వెంకటేశ్వర స్వామివారికి ఇంకా లక్ష్మీదేవికి కూడా పచ్చకర్పూరం అయితే చాలా ప్రీతికరం కదా, అందుకోసమని పచ్చకర్పూరం కూడా హారతి ఇవ్వడానికి ఉంటుంది అనేసి. అలాగే మనం ఫ్రైడే రోజులలో కొన్ని స్పెషల్ అంటే పండుగ రోజులలో రాగి చెంబు పెట్టుకుంటాం కదా, ఆ రాగి చెంబులో కొంచెం పచ్చకర్పూరం అవి కూడా వేసుకుంటాం కదండి. ఇంకో దాంట్లోనేమో కుంకుమ పెట్టాను. ఇంక ఇక్కడ పసుపు పెట్టడానికైతే వేరేదైతే ఇంకా వే లేదు కదా, అందుకోసం వేరే బాక్స్ లేదు. ఇక అందుకోసమే ఇలా సపరేట్గా అయితే పసుపు కుంకుమ రెండు అయితే ఇలా ఒక బాక్స్లో అయితే ఉంటాయండి. ఇంక ఇలా పెట్టేసుకొని ఇంకా కావాల్సినప్పుడైతే గడపలకి రాసుకుంటూ ఉంటాం కదా, ఇంకెప్పుడన్నా కావాలంటే ఇలా తీసి బాక్స్లో అయితే యూజ్ చేసుకుంటాను. ఇంకా పెద్ద బాక్స్లో అయితే రెడ్ కలర్ బాక్స్లో అయితే కుంకుమ ఒకటి అయితే పెట్టేశాను.
ఇక నెక్స్ట్ మనం ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉంటాం కదా, దీపారాధన చేసినప్పుడు నైవేద్యం కూడా పెట్టాలి. నైవేద్యం డైలీ అంటే చేయడం కష్టమైపోతుంది కదా, ఇక అందుకోసమే ఈ పంచదార పలుకులు అంటారు కదా, అవి వైట్ కలర్ బాల్స్ అవి మాత్రం ఇంకా దేవుడి దగ్గర నైవేద్యంగా అయితే సమర్పిస్తానండి. ఇంకా బాక్స్లో వరకు అయితే ఇక అవి అలా సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా అగ్గిపెట్టె అయితే ఇక అది పక్కన ఉంటుందండి దీపారాధన చేసుకునే టైంలో. ఇక అది ఇంకా ఈ బాక్స్లో వచ్చేసాము రాగి సామాన్లు ఉంటాయి కదా, రాగివి ఇత్తడివి దీపారాధనకి సంబంధించిన అంటే తక్కువ యూజ్ చేసేటివి, అవి వరకు అయితే దీంట్లో పెట్టుకున్నాను. ఇక అవి పసుపు కుంకుమ పెట్టేది రాగి చెంబు, ఇది మీకు తెలుసు కదండి. లక్ష్మీదేవి దగ్గర అటు ఇటు పసుపు కుంకుమను అయితే పెడుతూ ఉంటాను, అవి చిన్నవి గిన్నెలు అవి. ఇంకా తర్వాత ఇవి చిన్నవి దీపారాధన చేసేటివి. ఇక నా దగ్గర అయితే నాలుగైదు సెట్లు ఉన్నాయండి దీపారాధన చేసేటివి. ఇవి చిన్నవి, ఇవి వచ్చేసాం పెద్దవి. ఇవేమో వ్రతాలు అలా చేసుకున్నప్పుడు ఇవి పెడతాను పూజలోకి. ఇంకా చిన్నవి కూడా యూజ్ చేస్తాను, పెద్దవి ఫస్ట్ పెట్టి చిన్నవి తర్వాత పెడతాను. ఇంకొకసారి అయితే కామాక్షి దీపం కూడా ఇక ఇలా ఐదు దీపాలు వెలిగిస్తాను. ఇక ఈ అగరబత్తులది వచ్చేసి రీసెంట్గా తిరుమల వెళ్ళాం కదండి, ఇక అక్కడ వేరేది ఒకటి తెచ్చుకున్నాను కదా ప్లేట్ ఉన్నది అగరబత్తులు పెట్టుకోవడానికి. ఇక ఇది యూజ్ చేయను కదా అనేసి ఇక డస్ట్ పట్టేస్తుంది అని ఇలా బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక అటు పక్కకున్నేమో స్టీల్ వండి పసుపు కుంకుమ అవి పెట్టుకోవడానికి. ఇక అవి స్టీల్వి తక్కువ కదా యూజ్ చేసేది, ఇక అందుకోసం అవి కూడా ఇక అలా పెట్టేశాను. ఇక ఇవి వచ్చేసాం శంకుచక్ర దీపాలండి, శనివారం రోజు దీపారాధన చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే నాకైతే నచ్చలేదు, అది కొంచెం పెయింట్ లేయర్ లాగా పోతుంది. అవే అండి ఫస్ట్ టైం శంకుచక్ర దీపాలే కొంచెం పెయింట్ లేయర్ లాగా పోతుంది. ఇంకా ఈసారి అయితే చేసేటి చూసి క్వాలిటీ అయితే మంచి చూసి అయితే ఆర్డర్ పెట్టాలి, ఇక మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. ఇంకా బాక్స్ అయితే ఇక ఆ విధంగా పెట్టేసుకున్నానండి. ఇక ఈ బాక్స్ వచ్చేసి దీంట్లో ఓన్లీ దీపావళి సామాన్లనే చెప్పాలి, ఎందుకంటే ప్రమిదలు అవే ఉంటాయి. ఇక ఇది వచ్చేసాము సాల్ట్ అండి, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, రాక్ సాల్ట్. ఇది మంత్లీ గ్రాసరీస్ తెచ్చుకున్న తర్వాత వెంటనే ప్యాకెట్ ఓపెన్ చేయడంతో కొంచెం తీసుకుంటాను, ఎందుకంటే అప్పుడప్పుడు ఐశ్వర్య దీపం పెడతా ఉంటాం కదా, ఐశ్వర్య దీపం కోసం అయితే యూస్ అవుతుందని అయితే ఇక అలా పెట్టేసుకుంటాను సీసాలో. నెక్స్ట్ వచ్చేసి ఇవి పసుపు కొమ్ములండి. ఇవి పసుపు కొమ్ములు కూడా ఇక పూజలో ఎప్పుడన్నా వస్తాయి, ప్లస్ అమ్మవారి దగ్గర పూజలో కూడా పెట్టుకోవచ్చు అనేసి అని అయితే ఇక పసుపు కొమ్ములు కూడా అలా ప్యాకెట్లో పెట్టుకొని బాక్స్లో పెట్టుకున్నాను. ఇవేమో ఏనుగు బొమ్మలు, ఇవి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడైతే తీసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి అటు ఇటు ఏనుగు బొమ్మలు పెట్టాలి అనేసి అంటారు. ఆ ఏనుగు బొమ్మలు లేకపోతే కూడా గౌరమ్మల్లా అంటే చిన్న చిన్న పసుపు ముద్దల్లాగా చిన్న పసుపు గౌరమ్మల్లాగానే చేసేసి పెట్టాలి అనేసి అంటారు. మరి ఇక అవైతే అలా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అది వచ్చేసాం గంధము, దేవుని ఫోటోలకి బొట్లు పెట్టుకోవడానికి.
ఇక ఇవేమో యూజ్ చేయలేదండి, ఈ లాస్ట్ ఇయర్ తీసుకున్నవే అనుకుంటా, ప్రమిదలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా అందుకోసం అవి యూజ్ చేయలేదు. ఇక అవి వరకు అయితే ఇక అలా ఆ చిన్నది ఉంది కదా ఆ బౌల్లో అయితే పెట్టేశాను. ఇక ఈ సైడ్ ఉన్నాయన్నీ అయితే యూజ్ చేసినాయి. ఇక అదేవిధంగా ఇది ఇది వచ్చేసాము మనం అగరబత్తులు తీసుకున్నప్పుడు దానికైతే ఇచ్చారండి. ఇంకా దాన్ని యూజ్ చేసేది తక్కువ కదా. ఇంకా ఇవి చిన్న చిన్న దీపాలు, అవి మీకు తెలుసు, ఆన్లైన్లో ఆర్డర్ చేసినవి. ఇంకా అవి కొంచెం ఉండిపోతాయి, ఇక అలా బాక్స్లో అయితే పెట్టేశాను. విడిగా ఉంటే డస్ట్ పడతాయి అనేసి అని ఇంకా నేనైతే ఇలా బాక్స్లో అయితే అన్నీ సర్దుకుంటానండి. ఇంక ఇది వచ్చేసాము నేను దీపారాధన చేసేది నక్షత్ర పూజ ఆయిల్. ఇక ఇది హాఫ్ లీటర్ బాటిల్ అయితే తీసుకున్నానండి. ఇక మంత్లీ గ్రాసరీస్తో పాటు ఇక litre packet, one litre packet అయితే చేస్తాము. ఆ వన్ లీటర్ ప్యాకెట్ వచ్చేసి దాంట్లో అంటే హాఫ్ లీటర్ డబ్బా ఉంది కదా, దాంట్లో ఒక హాఫ్ పోసేసి ఇంకొక హాఫ్ వచ్చేసాము ఈ స్టీల్ బాటిల్లో అయితే పోసి పక్కన స్టోర్ చేసుకుంటాను. ఇక ఆ బాటిల్లో అయిపోయిన తర్వాత ఈ బాటిల్లో నుంచి ఆ బాటిల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇక శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఇక ప్రతిరోజు పూజ చేసుకుంటాము. ఇంకా అదే కాకుండా ప్రతి శుక్రవారం రోజు అయితే ఇంకా అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా, ఆ రోజు అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, అందుకోసమే ఇక ఈ విధంగా అయితే కొబ్బరికాయలు కూడా తెప్పించానండి. ఇంకా అదేవిధంగా ఇంకా నేను పూజ చేసుకోవడానికి అయితే ఇలా మ్యాట్స్ ఉన్నాయి. మ్యాట్స్ అయితే ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇవి రెండు మ్యాట్లు తీసుకున్నానండి. ఇవి రెండు పూజ చేసుకునేటప్పుడైతే యూజ్ చేస్తాను. ఇంకా అదేవిధంగా మీకు ఒక వీడియోలో అయితే చూపించడం మర్చిపోయాను. ఇవి లాస్ట్ టైం తిరుమలకి వెళ్ళినప్పుడైతే అక్కడ నుంచి తిరుచనూరు వెళ్ళాం కదా, శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచనూరు, అక్కడ ప్రసాదంగా ఇచ్చారండి. అమ్మవారికి ఇదే కుంకుమాభిషేకం చేస్తారు కదా, అభిషేకం చేసిన కుంకుమ అంట. ఇంకా ఇలా అయితే ప్యాకెట్స్లో ఇచ్చారు. మీరు ఎవరెవరు తెచ్చుకున్నారు అన్నది కూడా నాతో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఇవైతే ప్యాకెట్లు నేను మర్చిపోయానండి మీకు చూపించడం, ఇంకా అందుకోసం ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇంకా అదేవిధంగా దేవుని ఫోటోలు క్లీన్ చేసుకున్న తర్వాత గంధము దేవుని ఫోటోలకు పెడతాం కదా, ఇక గంధము. ఇక అదేవిధంగా సోమవారం రోజు శివునికి పూజ చేసుకుంటాం కదా, ఆ టైంలో విభూది అండి, మొన్న రీసెంట్గానే తీసుకున్నాను. ఇక ఈ విభూది ప్యాకెట్ ఉంది. విభూది ప్యాకెట్తో పాటు ఇలా చిన్న చాక్ పీస్ లాగా కూడా ఇచ్చారండి. అది రౌండ్గా ఉంది, ఒక వెరైటీ క్యూబ్ షేప్ లాగా ఉందన్నమాట. ఆ క్యూబ్ షేప్తో ఇక ఆ విధంగా అయితే బొట్టు అయితే పెట్టుకోవాలంట, చేతితో ఇలా ఇలా రుద్దేసి పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఇచ్చారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత చదువుకునేటివి అయితే ఈ బుక్స్ అండి. ఇక హనుమాన్ చాలీసా ఒకటి, ఈ ఆనంద నిలయాంజలి అంటే గోవిందనామాలు అవే ఉంటాయి. ఇక నెక్స్ట్ బుక్ వచ్చేసి శ్రీ విష్ణు లలిత సహస్రనామాల బుక్. ఇవి వచ్చేసాము డైలీ పూజ చేసుకునేటప్పుడు అయితే చదువుకుంటూ ఉంటాను. ఇంకా లాస్ట్ బుక్ వచ్చేసి కార్తీక పురాణము. ఇక కార్తీక మాసంలో అయితే చదువుకుంటూ ఉంటాం కదండి. ఇక ఇదండి ఈరోజు ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.